జన్మ బ్రహ్మచారిగా ఉండి నిరంతరం భరతమాత సేవకు తన శరీరాన్ని అర్పించినటువంటి భరతమాత ఒడిలో తన తుది శ్వాస వదిలిన భరతమాత ముద్దుబిడ్డ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయజీ గారి వర్ధంతి ఈరోజు వారిని స్మరించుకుంటూ ఈరోజు ఘనంగా భారతీయ జనతా పార్టీ నివాళులు అర్పించడం జరిగింది. వారి బలిదానం ఏ విధంగా జరిగింది అని మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. శ్రీ పండిత్ దీన్ దయాళ్ గారు భరతమాత ముద్దు బిడ్డగా ఏకాత్మత మానవతా వాద సిద్ధాంతకర్త, అంత్యోదయ స్ఫూర్తి ప్రదాత, భారతీయ జనసంఘ్ బీజేపీ మూల పురుషుడు శ్రీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి. వారు బోధించినటువంటి సిద్ధాంతాలను అనుసరిస్తూ వారు ఆకుంఠిత కార్యదక్షత, దేశభక్తి నుండి స్ఫూర్తి పొందుతూ వారికి ఘన నివాళులు ఈరోజు అర్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. కొందరు మరణించే వరకు జీవిస్తారు, కొందరు మరణించిన తర్వాత కూడా జీవిస్తారు. రెండవ కోవకు చెందినటువంటి వారు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. అతి సామాన్య కుటుంబంలో పంతొమ్మిది వందల పదహారు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున జన్మించి అసామాన్య వ్యక్తిగా వారు ఎదగడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని లంబాపూర్ ప్రాంతానికి ప్రచారకులుగా నియుక్తులై కొద్ది సంవత్సరాల్లోనే ఆ ప్రాంతంలో సంఘ్ కార్యక్రమాలను వికసింపజేశారు. అది గమనించిన సంఘ్ పెద్దలు వారిని ఉత్తరప్రదేశ్ ప్రాంత సహప్రచారకులుగా నియమించారు. ఆయన అసామాన్యమైనటువంటి ప్రతిభా పాటవాలు అందరినీ ఆకట్టుకున్నాయి. సంఘ్ కార్యక్రమాలు చూస్తూనే పత్రికా రంగంపై దృష్టి సాధించి రాష్ట్ర ధర్మ ప్రకాశన్ అనే సంస్థ ఏర్పాటు చేశారు. ఆ ప్రకాశన్ ద్వారా రాష్ట్ర ధర్మ అనే ఒక మాసపత్రిక, పాంచజన్య అనే వారపత్రిక, స్వదేశ్ అనే దినపత్రిక ప్రారంభించారు. ఆ పత్రికలు దీనదయాళ్ ఉపాధ్యాయజీ కార్యదీక్షకు ప్రణాళికగా నిర్ణ నిలిచాయి. జాతి, జాతీయత, భారతీయ సంస్కృతి, ధర్మం మొదలైనటువంటి విషయాలపై ఆయనలో అభిప్రాయాలు, మౌలిక సిద్ధాంతాలు తదితర అంశాలపై ఆయన రచనా వ్యాసంగం కొనసాగింది. ఆనాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ విధానాలు, భారతీయ తత్వజ్ఞాన సారాన్ని దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అన్వయించి సామ్రాట్ చంద్రగుప్త జగద్గురు ఆదిశంకరాచార్య అనే చారిత్రాత్మక నవలలను కూడా దీన్ దయాళ్జీ రాయడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి భారతీయ సంస్కృతి సభ్యులతో జాతీయ భావాలతో కూడుకున్న రాజకీయ పార్టీని సం స్థాపించాలనే ఉద్దేశంతో ఆనాటి ఆర్ఎస్ఎస్ సరసంఘ చాలక్ పరమ పూజనీయ గురూజీ సహాయాన్ని వారు కోరారు. ఆయన కోరిక ప్రకారంగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అటల్జీ, జగన్నాథరావుజీ, సుందర్ సింగ్ భండారి లాంటి మరికొందరు యువకులను అప్పగించారు. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ ఇరవై ఒకటిన ఏర్పాటు చేసిన జనసంఘ్ పార్టీకి ప్రధాన కార్యదర్శిగా దీన్ దయాళ్జీ ఎన్నికయ్యారు. కాశ్మీర్లో సత్యాగ్రహం చేసిన డాక్టర్ ముఖర్జీ అనుమానాస్పద మరణం చెందడం జరిగింది. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ మరణం తర్వాత జనసంఘ్ నామరూపాలు లేకుండా పోతుందని ఆశించిన వారు వారి యొక్క ఆలోచనలను తలకిందులు చేస్తూ పార్టీకి పార్టీని దేశవ్యాప్తంగా పటిష్టపరిచిన ఘనత దీన్ దయాళ్జీకి దక్కింది. ఆయన సహచరులకు దక్కుతుంది. భారతీయ జనసంఘ్కు ఏకాత్మత మానవతావాదం అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. అట్టడుగున పడి ఉన్న మానవుడు ఐహిక సుఖంతో వర్ధిల్లి ఆధ్యాత్మిక దృష్టితో మానవ సేవయే చేయడమే సరైన జీవిత విధానమని వివరించారు.